MKR news. Srinivasa Ramanujan Iyengar ప్రపంచ గర్వించదగ్గ గొప్ప గణిత శాస్త్రవేత్త అని దేవరకొండ పట్టణంలోని Little Flower Upper Primary School HM Cherupalli Rajesh అన్నారు. గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాలలో గురువారం చిన్నారులతో తయారు చేయించిన వివిధ రకాల గణిత పద్ధతులు సులభంగా అర్థమయ్యే విధంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ అయ్యగారు కనుగొన్న సూత్రాలు అపురూపమైనవని అన్నారు. చిన్నతనం నుండే గణితం పట్ల విద్యార్థులకు భయాన్ని పోగొట్టే విధంగా తమ పాఠశాలలో ప్రతి సంవత్సరం గణిత శాస్త్రంపై సులువుగా విద్యార్థులకు బోధిస్తున్నామని తెలిపారు. మన చుట్టూ ప్రతి పనిలో గణితం ఉందని, గణితం లేని ప్రపంచమే లేదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన గణిత పట్టికలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎం చెరుపెల్లి రమ్య, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వస్తా వస్తా.
Hi friends, my name is Asfi Anjum. I am studying in UKG class. My school name is Little Flower Upper Primary School. Shape: circle, triangle, cylinder, rectangle, cylinder. Thank you.
Hi friends, my name is Afifa. Today I am telling Roman numerals. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24.
Friends, my name is Shafia. I am studying in 4th class. My telling time will 1 hour 60 minutes. 1 minute 60 hours. 60 seconds. Half an hour 30 minutes. 1 day 24 hours. Thank you. My name is Nazim. I am studying in fourth class. Square root of perfect square. 1 plus 1 1 ja 1. 2 4 square 2 2 4 2 2 ja 4. 9 square 3 3 ja 9. 6 4 16 square 4 4 ja 4 4 4 ja 16. Thank you.
Friends, my name is Trina. My about telling 15 table. 15 1 the 15, 15 2 the 30, 15 3 the 45, 15 4 the 60, 15 5 the 75, 15 6 the 90, 15 7 the 105, 15 9 the 120, 15 9 the 135, 15 10 15 10 the 150, 15 11 the 1 1 185, 15 12 the 180.
Thank you.
Thank you.
Respect HM sir, teachers, my dear students, and good morning first of all. Today and mathematics day celebrations. ఓకేనా? మ్యాథ్స్ అంటే టఫ్ సబ్జెక్ట్ కాదు, ఈజీ సబ్జెక్ట్. ఓకేనా? దాన్ని మనము అర్థమై ఫాలో అవుతే ఈజీగా వస్తుంది. ఓకేనా? మన చుట్టూ కూడా ఏం కాదు, షాప్కి వెళ్ళి ఏం తెచ్చుకోవాలన్నా కానీ ఫస్ట్ మనకు మ్యాథ్స్ అనేది అర్థం కావాలి. ఓకేనా? మ్యాథ్స్ ఎన్ని రూపీస్ వెళ్ళి తీసుకెళ్ళి మనకి రిటర్న్ రావాలన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మ్యాథ్స్ అనేది ఖచ్చితంగా అవసరం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు షాప్కి వెళ్ళాలనుకోండి, ఓకేనా? ఏదైనా మీ మమ్మీ 10 రూపీస్ ఇచ్చి ఐటమ్ తీసుకురమ్మన్నది అనుకోండి, 5 రూపీస్ ఐటమ్, 5 రూపీస్ ఐటమ్ తీసుకోవాలి. రిటర్న్ ఎన్ని రావాలి మరి మనకి? 5 రూపీస్ రావాలి. అంటే మనకి ఏం కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తెలవాలి? మ్యాథ్స్ అనేది ఖచ్చితంగా మనకి తెలిసి ఉండాలి. ఓకేనా?
ఇంత ఈజీగా మ్యాథ్స్ ప్రాజెక్ట్ వర్క్ చేశారంటే ఇప్పటి నుంచే మేము మ్యాథ్స్ ఈజీగా సబ్జెక్ట్ చెప్పడానికి ప్రాథమిక స్థాయి నుండే మ్యాథ్స్ని భయం పోగొట్టే ప్రాథమిక స్థాయి నుండే మ్యాథ్స్ని ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం మేము. వీళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. మీకు ఆల్ the best మ్యాథ్స్కి.